హాయ్, హలో, నమస్తే, welcome to Mouni's World. So ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చేసానండి హెల్తీ బ్రేక్ఫాస్ట్ atulula upma. మనందరం దీన్ని poha అని కూడా అంటారు. అటుకుల ఉప్మా తినడం వల్ల మనకి బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేవి చాలా కంట్రోల్లో ఉంటాయండి. అండ్ ఇది మన బాడీకి కూడా ఇన్స్టెంట్గా ఎనర్జీని ఇచ్చేస్తుంది. ఇది ఒక హెల్దీ వెయిట్ లాస్కి కూడా మనకి చాలా యూజ్ అవుతుంది అనమాట. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా. అండ్ ఒక చిన్న సైజ్ లెమన్ చాలండి. అండ్ దీంతో పాటు ఒక టమాటో, ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఫర్ మన స్పైసెస్కి తగ్గట్టు వేసుకుందాము. ఒక ఆనియన్, ఒక క్యారెట్ వేసుకుందాము. సో నెక్స్ట్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, అండ్ వీటితో పాటు కొంచెం మనకి టేస్ట్ కావాలనుకుంటే జీడిపప్పులు వేసుకుందాము. అండ్ జీలకర్ర కూడా కొంచెం తీసుకుందాము. ఇంత టేబుల్ స్పూన్స్, ఒక 1 టేబుల్ స్పూన్, ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు అవన్నీ కలిపి మనం అలా తీసుకుందాము. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం ప్రాసెస్ ఎట్లా చేయాలో చూద్దాము. అండ్ అంతకన్నా ముందు మనం కటింగ్ చేసేద్దాం. సో ఉల్లిపాయలు అనేది మనము చిన్న చిన్న ముక్కలు కాకుండా సన్న ముక్కలుగా చేసుకుందాము బారుగా. అండ్ అట్లాగే చిల్లీ కూడా అంతే. టొమాటోలు కూడా చాలా ఎంత వీలుంటే అంత సన్నగా కట్ చేసుకోండి. అండ్ కొంచెం కరివేపాకు. అండ్ ఇందాక మీకు నేను అల్లం చెప్పలేదు, చిన్న ముక్క అల్లం చాలండి, ఎక్కువ అవసరం లేదు. అవన్నీ కూడా మనకి చాలా సన్నగా ఉండాలి. సో అప్పుడు మనకి చాలా టేస్టీ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది. దీంట్లో మనకి మెయిన్గా మనం కటింగ్స్ చేసుకునే దాన్ని బట్టే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు మనము అటుకులు ఎంత మెజర్మెంట్స్ తీసుకోవాలో చూద్దాము. ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ అటుకులు తీసుకుందాము చాలు. అండ్ మనకి ఇంకొంచెం కావాలనుకుంటే జస్ట్ ఒక చిన్న గుప్పెడంతా తీసుకుందాం. నెక్స్ట్ 2.5 అట్లాగా అవి తీసేసుకుని దాన్ని ఫస్ట్ మనము సైడ్కి పెట్టేసుకుందాం. అండ్ ఇప్పుడు మనము ప్యాన్ పెట్టుకుని కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ చాలు. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, దీనికి కొంచెం చాలు. అండ్ ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కినాక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దీంట్లో ఇప్పుడు మనం ఫస్ట్ వేసుకుందాము పచ్చిశనగపప్పు, ఆవాలు అవన్నీ వేసేసుకుని కొంచెం చిటపట్లాడినాక రిమైనింగ్ వేసుకుందాము. కరివేపాకు ఇవన్నీ వేసుకుని కొంచెం అట్లా ఫ్రై చేద్దాము. జీడిపప్పులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది ఈ అటుకుల్లో.
ఇలా మనము దోరగా వేయించుకుందామండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వస్తే చాలు జీడిపప్పులు. అండ్ నెక్స్ట్ వెంటనే మనం ఆనియన్స్ వేసేసుకుందాము. ఆనియన్స్ కూడా కొంచెం లైట్గా వేగిన వెంటనే నెక్స్ట్ టమాటోలు అవన్నీ వేద్దాం. ఫస్ట్ అయితే ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి అవన్నీ వేగనిద్దాము. మేమైతే రెగ్యులర్గా అటుకులు ఉప్మా చేసుకోవడానికి చాలా ఇష్టపడతామండి. ఎందుకంటే దీంట్లో ఫైబర్ ఉంటుంది, ఐరన్ రిచ్ వంటి పోషకాలు కూడా అందిస్తుందన్నమాట. ఇది మనకి ఒక హెల్దీయెస్ట్ బ్రేక్ఫాస్ట్ అని కూడా చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకుందాము. క్యారెట్స్ అవన్నీ కూడా వేసేసాం కదా. నెక్స్ట్ ఇంకా ఉప్పు కూడా వేసుకుందాము. మనకి రుచికి సరిపడా వేసుకుంటే చాలు.
సో, అలా వేసుకున్నాక ఇవన్నీ కొంచెం మనము దగ్గరుండి వేగేదాకా చూసుకోవాలండి. మనకి light golden brown colour, light golden colour అలా వచ్చేసిన వెంటనే టొమాటోస్ వేసుకుందాం. టొమాటో ఎప్పుడైనా లాస్ట్లో వేసుకోవాలి. ఫస్టే వేస్తే మనకి ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్స్ అవన్నీ కూడా వేగవన్నమాట. లాస్ట్లో వేసుకున్న టమాటాలు అవి మెల్లగా మగ్గుతూ ఉంటాయి. అండ్ ఈలోపు మనం మూత పెట్టేసుకుని వెయిట్ చేద్దాం. సో, ఈలోగా మనం ఏం చేద్దామంటే అటుకులు ఇందాక తీసుకున్నాం కదా, అది నీట్గా వాష్ చేసుకుని, అలాగ నీట్గా వాష్ చేసుకుని కడుక్కుని ఒక సైడ్కి అట్లాగా పెట్టుకోవాలన్నమాట. ఒక జల్లెడ బుట్టలో అలా తీసుకుంటే, ఒక నెట్లో తీసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఆ వాటర్ అనేవి కూడా మనకి కొంచెం పోతూ ఉంటాయి అన్నమాట. అలాంటి జల్లెడ బుట్ట మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదు అని అంటే ఏదన్నా హోల్స్ ఉండే దాంట్లో తీసుకున్నా పర్లేదు. అలా తీసుకుని దాంట్లో పెట్టుకుని కొంచెం అలా వెయిట్ చేద్దాం. ఈలోపు ఇది ఎంతవరకు వేగిందో చూద్దాము. మ్యాక్సిమం అయిపోవచ్చింది ఇది కూడా. డీప్ ఫ్రై కాకుండా జస్ట్ ఒక గోల్డెన్ కలర్ వస్తే చాలు, అంతవరకు వేగితే చాలు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి ఇట్లా వేగితే చాలు. అండ్ ఇప్పుడు మనము అలాగా అటుకుల్ని కొంచెం స్లైట్గా అట్లాగా జస్ట్ అట్లా గుప్పెడితో పిండి అట్లా వేసుకుంటే ఏదైనా తడి అట్లా ఉన్నా కూడా మనకి చక్కగా నీట్గా పోతుందన్నమాట. ఓకేనా? అండ్ ఇప్పుడు మనం చక్కగా వాటిని దనదన టోస్ట్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం ఆ కలిసేలాగా ఆ ఫ్లేవర్స్ అనేవి ఆ అటుకులకి పట్టేదాకా టోస్ట్ చేసుకుంటూనే ఉండాలి.
ఇలాంటి రెసిపీస్ మనకి టైం కూడా ఎక్కువ పట్టదండి, చాలా త్వరగా అయిపోతుంది. అండ్ మన దగ్గర చిన్నపిల్లలు ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఈజీగా ఇది పెట్టొచ్చు. అండ్ ఇప్పుడు మనం దీన్ని కొంచెం టేస్ట్ చూసుకుందాం. ఫర్ సాల్ట్, ఉప్పు ఏమైనా ఎక్కువ తక్కువ ఉందని, బట్ అంతా సరిపోయింది, సూపర్. అండ్ కొంచెం లెమన్, నాకు పుల్ల పుల్లగా అట్లా కారం కారంగా ఉంటే ఇష్టం కాబట్టి నేను ఒక హాఫ్ లెమన్ అనేది పిండుకుంటాను. ఏదైనా తక్కువైనా అప్పుడు నెక్స్ట్ మనం యాడ్ చేసుకోవచ్చు కదా. సో అందుకనే ఇది ఎవరికైనా మనం పెట్టవచ్చు, పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా ఎలాంటి వాళ్ళైనా చాలా ఇష్టంగా అలా మనం వేడివేడిగా వాళ్ళకి సర్వ్ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంజాయ్ చేస్తూ లైట్ ఫుడ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది కదా. సో అందుకని చాలా అంటే చాలా బ్యూటిఫుల్ రెసిపీ అండి ఇది. మీరు అందరూ కూడా ట్రై చేయండి. అండ్ మనం అది చక్కగా సర్వ్ చేసేసుకుందాము. అండ్ మీకోసం వేడి వేడి atulula upma రెడీ. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ అయిపోయింది అని అనుకోకండి, ఇక కిచెన్ ప్లాట్ఫామ్కి వద్దాము. మనం వన్స్ రెసిపీ చేయడం అయిపోయినాక మన స్టవ్ని కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలండి. సో అప్పుడే మనం నెక్స్ట్ టైం రెసిపీ ఏదైనా చేసేటప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ ఫీలింగ్ వస్తుంది. మైండ్ అనేది కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా, మనం నీట్గా అట్లాగా ప్లాట్ఫామ్ మొత్తం జస్ట్ అట్లా క్లీన్ చేసుకుని ఉంటుంటే. సో ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. అండ్ మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.